పప్పా, ఇది మంచం మీది అమ్మ ఒక చిన్న కథ చెప్పింది కదా నిన్న, అది మళ్ళీ ఒకసారి చెప్పవా?
నిన్న నిన్న అది చాలా బాగుంది. నేను ఇంతవరకు ఎప్పుడు చదవలేదు, కానీ అందులో ఒక జీవిత సత్యం ఉంది. అదేంటంటే, ఎవరో ఒక ఆయన రమణ మహర్షి దగ్గరకు వచ్చాడంట. వచ్చి నాకు ఉపదేశం ఇవ్వండి సార్ అని అడిగాడంట. కానీ రమణ మహర్షి నెల రోజులైనా తల్లి తిప్పి చూడలేదు, ఏమీ చెప్పలేదు. దాంతో ఆ వ్యక్తి అందరికీ చెప్పుకుంటున్నాడు, వచ్చి ఇన్ని రోజులైనా నాతో మాట్లాడు, నాకే ఉపదేశం ఇయ్యడు, ఏదో ఒకటి చెప్పాలి కదా, ఇదేంది అని. కానీ ఎవరేం చెప్పినా అందరంటారు అది భగవాన్ ఇష్టం, మనకు సంబంధం లేదు. రెండోది, నువ్వు అడిగితే చెప్పాలని రూల్ ఉందా ఏమన్నా? అటువంటిది ఏం లేదు కదా. అడగడం నీ ఇష్టం, నీకు ఆన్సర్ కావాలంటే వెయిట్ చేయి. అదర్వైజ్ నువ్వు డబ్బులు కట్టి ఎక్కడన్నా పో, ఎక్కడైతే డబ్బులు లేవో అక్కడ ఈ ప్రాబ్లం ఉంటుంది, you have to wait. ఆ తర్వాత ఒక టూ మంత్స్ అయిందంట, ఆయన ఊరు వెళ్ళిపోవాల్సిన సమయం వచ్చిందంట. ఏదేమైనా భగవాన్కి చెప్పిపోదామని రమణ మహర్షి దగ్గరకు వచ్చి, అయ్యా నేను ఊరు వెళ్ళిపోతున్నా. ఓకే ఓకే ఏందండి, ఏదో ఉపదేశం చెప్తారనుకున్నా, నాకు ఏదైనా పని చెప్తారని ఏమి చెప్పరు మీరు, నేనేం పాపం చేశాను ఇదంటే. సరే అక్కడ నాలుగు కుక్క పిల్లలు ఉన్నాయి కదా, తీసుకొచ్చి గంప కింద పెట్టు అన్నాడు. అబ్బా అసలు అని ఇంకా తీసుకెళ్ళి ఓ కుక్క పిల్లని పెడితే ఇంకొక కుక్క పిల్ల పారిపోతుందంట, మళ్ళీ ఇంకొక పిల్ల పెడితే అది పారిపోతుందంట.
వెళ్ళే ముందా? <laughs>
ఆ తర్వాత ఏదేమైనా తీసుకొచ్చి గంప కింద పెట్టి పెట్టాను భగవాన్ అంటే, ఇంకా పని స్టార్ట్ అవ్వలే, వాటిని మురగకుండా చూడన్నాడు.
ఓహ్! ఓకే.
కుక్క పిల్లని గంప కింద పెడతా కానీ మురగకుండా ఎట్లా చూస్తాం?
అవును.
అందుకని మురగకుండా చూస్తే సాయంత్రం అయింది, ఏదో కుక్క పిల్ల మురుగుతుంది, అల్టిమేట్గా పడుకునేవి, అప్పుడు మురగకుండా అవి ఉన్నాయి. సో భగవాన్ మురగకుండా ట్రై చేశాను, బట్ ఆగలేదు, బట్ అవి అలసిపోయి పడుకున్నాయి అంటే ఇంకా అయిపోలేదు. అవన్నీ అటు తిరిగి ఇటు తిరిగి కూర్చున్నాయి కదా, అవన్నీ ఎత్తేవా మరి,
<chuckles> అవును.
ఎత్తేసాడంట.
హ్మ్.
ఒక వన్ ఆర్ టూ డేస్ అయింది. ఇప్పుడు పక్కోళ్ళతో చెప్పి బాధపడ్డాడంట ఒక ఫ్రెండ్తో, నేనేదో ఉపదేశం ఇస్తాడు అనుకుంటే కుక్కల్ని గంప కింద ఏమంటున్నాడు, మురగకుండా చూడమంటున్నాడు, తర్వాత దా కుక్కల నుంచి బయటకు వచ్చిందని బయటపడేయమంటున్నాడు అంటే, అప్పుడు అతను చెప్పాడంట, నీకు ఉపదేశం అయిపోయిందయ్యా, కానీ నువ్వే గుర్తించే సామర్థ్యం లేదు.
హ్మ్.
అసలు ఉపదేశం అంటే ఎట్లుంటుందో ఎందుకు అనుకుంటున్నావు, నీకు అర్థం కాకపోవచ్చు. అందులో ఏముంది అంటే, ఈ అటు ఇటు పోతున్న కుక్క పిల్లలు నీ యొక్క ఇంద్రియాలు,
ఆ! అవును.
అంటే నీ దృష్టి ఇప్పుడు ఎవరో మాట్లాడుతుంటే దూరింది చూసావు, అది కుక్క పిల్ల పోయింది బయటికి, మళ్ళీ తీసుకొచ్చి ఎవడో కూర్చోబెట్టాలి.
అవును. <giggles>
అది.
ఆ తర్వాత ఇంద్రియాలను ఒక చోట కూర్చోబెట్టావు అంటే ఏం చేసావు, ఇది తాకను, ఇంతకుముందు ఏమైంది, అది తాకాలి, ఇది తాకాలి, ఇది తాకాలి, అది తాకాలి అనిపించింది, ఏది తాకను.
హ్మ్.
ఆ తర్వాత ఎవరెవరో చెప్తుంది వినాలని వినాలని అనిపించింది, ఇక వినను. ఏది పడితే మాట్లాడాలనిపించింది, ఇక మాట్లాడను. ఏది పడితే చూస్తున్నో ఇక చూడను. ఇవన్నీ అయిపోయినాయి. అంటే ఇంద్రియాలను వచ్చి కంప కింద కూర్చున్నాయి. కానీ ఇప్పుడు కుక్క మొరగకుండా చూడమన్నాడు కదా, కానీ లోపల నడుస్తుంది కథ.
అవును. అచ్చా!
సో నీ మనసు మొరుగుతూనే ఉంది పొద్దస్తమానం, నువ్వు మాట్లాడతలేవు కానీ లోపల నడుస్తున్నాయి మాటలు. ఇది అందరికీ జరుగుతుంది. నీకు తాకుతలేవు కానీ మనసుతో టచ్ చేస్తూనే ఉన్నావు, దాని స్పర్శ నడుస్తుంది. నువ్వు చెవుల పత్తి పెట్టుకున్నావు కానీ వినాలని అనిపిస్తుంది లోపల. నువ్వు కళ్ళు మూసుకున్నావు కానీ ఏవో మనసులోనే కనిపిస్తున్నాయి. సో మనసు మొరుగుతూనే ఉంటుంది. సో నువ్వు జస్ట్ ధ్యానంలో కూర్చున్నంత మాత్రాన అతని మనసు ధ్యానంలో ఉందన్న గ్యారంటీ లేదు, లేదు, లేదు ఇంటూ మిలియన్ టైమ్స్. అందుకే ఎవడన్నా నిశ్శబ్దం కూర్చుంటే మనం మోసపోవాల్సిన అవసరం. రెండోది, ఎవడన్నా కదులుతున్నంత మాత్రాన వాడు ధ్యానం చేస్తాడు అనుకోవడానికి కూడా వీల్లేదు. విషయము నీ మనస్సులో ఈ మురగడం ఆగిందా లేదా అన్నది పాయింట్. ఇది ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేనున్న నా మనసు మురగడం ఆపేసింది అంటే ఎవరేం చేస్తున్నారు, ఎవరి ప్రవర్తన ఏమిటి, ఇదేంది అదేంది, ఎవరి వస్తువులేంది, అది బాగుందా ఇది బాగుందా, దాన్ని ముట్టుకోవాలి దీన్ని ముట్టుకోవాలి, అబ్బా అది చూడాలి ఇది అటువంటిది ఏమి లేదు. నా ఎదురుగా ఏముంటే అది చూస్తున్నాను, నాకు అవసరమైన వస్తువు తాకుతున్నాను, నాకు ఎంత అవసరం అంత మాట్లాడుతున్నాను, ఎంత అవసరం అంత తింటున్నాను, ఏది ఉపయుక్తం అది చూస్తున్నాను.
హ్మ్.
సో ఇంద్రియాలు నియంత్రణలో ఉండి, అంటే స్వీయ నియంత్రణలో ఉంటూ అవి ఎంత అవసరమో అంతే పనిచేసినప్పుడు మనసు మెల్లగా శూన్యమవుతుంది.
అంటే అలా అవ్వడానికి ఏం చేయాలి పప్పా?
ఇదే బిగిన్ బిగిన్ విత్ ఇంద్రియాస్.
ఆ!
నోటికి ఏదొస్తే అది మాట్లాడక రాను సినిమా డైలాగ్ ఉంటుంది, దాన్ని కట్ కట్ చేయి.
ఆ!
తద్వారా మనసు నోరు మూయనంత వరకు మనసు ప్రవాహ స్థితిలో ఉంటుంది. మనసులో వస్తుంది మాట్లాడుతున్నావు, తాకాలనిపించింది తాకుతున్నావు, చూడాలనిపించింది చూస్తున్నావు. ఇదేంది నువ్వు అనుకుంటున్నావు ప్రవాహ స్థితిలో ఉన్నావు అని, కానీ బురదలో కొట్టుకుపోతున్నావు బేసికలీ. ప్రవాహ స్థితి అంటే ఎట్లా పడితే అట్లా కొట్టుకుపోవడం కాదు,
ఆ అనుకోవడం అనేది ఎందుకు జరుగుతుంది మరి?
ఏదనుకోవడం తెలియక.
ఆ! ఆ!
ఇప్పుడు చిన్నపిల్లలు నిప్పులో వేలు పెడతారు తెలియక, తెలియకనే.
హ్మ్. హ్మ్.
సో ఎవరో ఒకరు చెప్పినప్పుడు దాంట్లో ఉన్న సారంని సత్యంని మనం గుర్తిస్తున్నామా లేదన్నది పాయింట్.
హ్మ్.
ఇప్పుడు అన్ని విషయాలులో తలదూర్చి దాని రిజల్ట్ ఏమిటి, నీ దమాకే ఖరాబ్ అవుతుంది. నీ ఎవడమ్మా మధ్య నాకు అవతలకు అంటే బాధపడ్డు, నేను ఏమనలేదు మధ్యలోకి పోతే. మా ఊర్లో పెళ్ళయింది,
హ్మ్.
ఒకరికి పెళ్ళయింది.
ఆ! ఓకే.
అరే నిన్న ఒక షార్ట్ చూసిండ్రా, భలే ఉంది అది.
ఓకే.
ఏం చాండ్రులు అయింది అంటే, అవును మీ బాయ్ ఫ్రెండ్ బాగున్నాడు అంటది. అన్న తర్వాత మరి ఏమైంది బాయ్ ఫ్రెండ్ మీ లవ్ ఎట్టుందంటే, రీసెంట్గా ఇద్దరికి పెళ్ళయిందిగా అంటది. వావ్, మరి పిలవలేదంటే, అంటే నాకేమో అక్టోబర్లో అయింది, ఆయనకు డిసెంబర్లో అయింది, అందుకే దేనికి పిలవాలో తెలియలే.
ఇదే జోక్ నేను ఒకప్పుడు మళ్ళీ రాసింది చదివా. అదేంటంటే ఇద్దరు ఈపులు ఆనించుకొని కూర్చుంటారు పార్కులో.
హ్మ్.
మనం ప్రేమించుకోబట్టి ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది, ఇకనైనా పెళ్లి చేసుకుందామా డార్లింగ్ అంటే వాడంటాడు, ఇక ఇంత దూరం వచ్చినాక మనల్ని ఎవరు చేసుకుంటారు? ఈమె చెప్తున్నది ఒకటి, వాడు తీసుకుంటున్నది ఒకటి.
<chuckles> అంటే అతనేం తీసుకున్నాడు?
మనల్ని ఎవరు చేసుకుంటారు అంటున్నాడు. మన
అంటే వేరే
అచ్చా!
మనిద్దరం చేసుకుందాం నీవంటుంది.
వాళ్ళతో పెళ్లి.
ఓకే.
పెళ్లి చేసుకుందామంటే రెండు అర్థాలు ఉన్నాయి. మన ఇద్దరం చేసుకుందామా అని, లేదా నేను నా పెళ్లి చేసుకుంటే నువ్వు నీ పెళ్లి చేసుకుంటావు అని.
Total misunderstanding.
అట్లా ఈ వేదాలు ఉపనిషత్తులు వ్యాఖ్య చేస్తే ఎవరు నచ్చిన వాడు తీసుకుంటున్నాడు.
హ్మ్. కరెక్ట్.
విషయం ఏంది అని తెలుసుకోవాలంటే నీ మనసు ఆగాలి. నువ్వు హడావిడి పడుతూ ఇప్పుడు ఉదాహరణకి సూదిలో దారం ఎక్కియాలంటే నువ్వు ఫస్ట్ అన్ని పనులు ఆపాలని వద్దా? ఇది అంతకంటే లక్ష రెట్ల సూక్ష్మం ఆధ్యాత్మిక సారం అన్నది. దానివల్ల ఎంత ఉపయోగం ఉందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ పని నువ్వు చేసుకుంటావు, నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నువ్వేం గొప్ప పనులు చేస్తావు, సాధిస్తావు, నీకు ఆ పద్మశ్రీలు వస్తాయని చెప్తా, అదంతా ప్రపంచపు గొడవ. అట్లాంటి వాళ్ళంతా ప్రశాంతంగా ఉందని నేను నమ్మను. ప్రశాంతంగా ఉంటే వెల్ అండ్ గుడ్. అంటే అంటే ముట్టకుండా అన్ని పనులు చేసి దాని యొక్క ఇంపాక్ట్ లేకుండా ఉండే మనస్సులు కొందరు ఉన్నారు. అది చాలా మంచి స్థితి, గుర్తుపట్టవచ్చు చూడగానే. సో ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోండి. ఏదైనా ఇంటికి వెళితే వస్తువులను చూస్తున్నారా, వాకపు చేస్తున్నారా, ఈ ఫ్రిడ్జ్ ఎక్కడ కొన్నారు, అరే చీర బాగుంది.
హ్మ్.
సో నీ ద మనసుని నువ్వు నాశనం చేసుకోవడానికి నువ్వు రెడీ అయిపోయావు. ఎప్పుడు ఏమీ అడక్క అసలు. నేను ఇంతకుముందు కథ అన్నా కదా, రియల్గా జరిగింది అది చెప్పి మనం అక్కడికి వెళ్ళి ముగిద్దాం.
హ్మ్. ఓకే.
మా ఊర్లో పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత ఆ పెళ్లి కూతురు తరపు వాళ్ళకి పెళ్లి కొడుకు తరపు వాళ్ళకి గొడవైంది. గొడవైన తర్వాత ఆ గొడవకి చివరికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా వచ్చి కొట్లాడుకుంటున్నారు.
ఓహ్!
అంటే అంతవరకు వచ్చింది అది.
<chuckles>
మామూలు అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రానియరు కదా, కానీ ఆ రోజు ఆశ
అవును. అహా! మామూలుగా ఏది జరిగినా వాళ్ళిద్దరు సైలెంట్‌గుండు.
వాళ్ళు చివరికి వచ్చేసిర్రు.
ఏ <chuckles>
ఇది ఏం జరిగిందో తెలుసుకుని మా వాళ్ళని నువ్వు అంట బాబే, నువ్వు కొత్తగా మా పెళ్ళి పెళ్లి కొడుకు ఇప్పుడిప్పుడు అయినావని ఆమె అంటుంది, నువ్వెవతివే మధ్యాహ్నం నాకు చెప్పనీకి వచ్చింది, ఇప్పుడిప్పుడు తాళి కడితే నా మీద డామినేషన్ చేస్తున్నా వాడు అంటున్నాడు.
అమ్మా!
అది చిలికి చిలికి పోయింది పోయింది.
ఇంక్లూజన్ మిస్ అయిపోయింది.
ఇదంతా చూస్తున్న ఒక పెద్ద మనిషి ఇట్లా పంచలేపుకుని వచ్చి, ఏంది ఇది పెళ్లి పూట న్యూసెన్స్. ఇప్పుడు ఆయన ఏం చేశాడు, తన తన మైండ్ పట్టుకుంది దాన్ని, ఏదో చెప్పాలి వీళ్ళకి జీవితాన్ని చెప్పాలి అని వచ్చాడు. వచ్చి కొట్లాట ఆపండి, అసలు బుద్ధుందా, ఇప్పుడిప్పుడే పెళ్లి చేసుకున్నాడు, ఇంకా మధుపరకాలు పసుపు ఏంది పారాణి కూడా ఆరలేదు ఏంది అంటే, అప్పుడు ఆ పెళ్లి కొడుకు ఏం చేసిండు, మేమేం మస్తు కొట్టాడుకుంటాం నువ్వెవడు మేము మధ్యాహ్నం ఒక్కటి మూతిగా కొట్టిండ్రా. కొట్టేసరికి వాడు ఎంత బాధపడ్డాడంటే,
పాపం.
హ్మ్.
ఒక నెల రోజులైనా ఎవరు కనిపించినా వాళ్ళు వాళ్ళు బాగున్నారు, అందరు కలిసి నన్ను తిట్టిర్రు అని బాధపడ్డా. So never put your finger. దీనికి ఇంగ్లీష్లో ఏమంటారంటే don't poke your nose into every damn affair.
ఇంటర్ఫియర్ హ్మ్.
నీ డ్యూటీ అది కాదు. నీవు ఎందుకున్నావు భూమి మీద? నీ పని చేసుకోవడానికి. పోనీ ఈ పసుపు కొమ్ము నాటినావు కదా, తన చెట్టు తను బయటకు తెచ్చుకుంటుంది, అయిపోయా.
హ్మ్. అవును.
ఆ చుట్టుపక్కల ఉన్న చెట్లతో దానికి ఏం పని? దానికి పూలు వచ్చినాయి, నాకు కూడా పూలు వస్తే బాధపడుతుంది, పసుపుకు పూలు రావని తెలుసుకుంటే రియలైజేషన్.
హ్మ్.
సో ఇప్పుడు ఇది ఎవరైనా గమనించండి, ఇది సలహా కాదు కానీ ఉపయోగపడుతుంది. వేరే వ్యక్తి గురించి మాట్లాడుతున్నారా ఒకరిని కలిసినప్పుడు ఫోన్లో కానీ, వేరే వ్యక్తి పేరు కూడా తీయకూడదు అసలు. ఒకవేళ తీస్తే మంచిగాను, ఇప్పుడు రామకృష్ణ పరమహంస పేరు తీసాము, ఆయన గురించి ఆడలు చెప్తలేము, ఆయన చెప్పిన దాన్ని మనం అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నాం, దాన్ని ఒక సాధనంగా వాడుకుంటున్నాం మనం. అట్లా కాకుండా అగో మా అత్తమ్మ ఇట్లన్నది అట్లన్నది, ఇది వెరీ బ్యాడ్.
ఓకే.
జీవితంలో ఎవరి గురించి మాట్లాడకు, నీ ఎదురుగా ఒక వ్యక్తి ఉంటే అతని గురించి మాట్లాడు, అతని గురించి తెలుసుకో, తర్వాత అతను నీ గురించి అడిగితే చెప్పు, కానీ నువ్వు వేరే వాళ్ళ ప్రస్తావన తీసుకురాకు. అంటే ఇప్పుడు అన్నావు కదా ఎట్లా ఆగుతుందని, ఇది ఒక పద్ధతి.
హ్మ్.
నెక్స్ట్ ఎప్పుడన్నా మాట్లాడితే ఫోన్లో మీ అమ్మ బాగుందంటే మా అమ్మకు ఫోన్ చేసుకో అని చెప్పు.
హ్మ్. <laughs> ఏ
నేను చెప్పనండి, అంటే ఆమెకు ఫోన్ నెంబర్ ఉంది, అది ఇస్తే నెంబర్ ఇస్తాను, లేదా నేను నెక్స్ట్ ఎప్పుడన్నా ఇస్తే.
వాళ్ళ అమ్మది కాంటాక్ట్ లేకపోతే?
ఇప్పుడు నేను నేను డిస్కస్ చేసిన పాయింట్ స్పష్టత. నువ్వు ఒక మూడు నాలుగు సార్లు ఇక నీతో ఎవరి గురించి మాట్లాడరు. ఇంకా ఇప్పుడు నాకు ఎంతమంది మాట్లాడతారు, ఎవరి గురించి మాట్లాడరు. నేను ఇచ్చే జవాబులు అట్లుంటాయి. అమ్మ బాగుందంటే తెలియదు అని చెప్తాను.
<laughs>
నాకంటే తెలుస్తుంది ఆమె బాగుందా లేదో తెలియదు నాకు.
నిజంగా తెలీదు. హ్మ్.
ఆ!
బాగాలేకపోతే ఫోన్ చేస్తారు నాకు, అది తెలుసు. ఇదొకటి. తర్వాత ఏది పడితే అది టచ్ చేయకూడదు చేతితో, ఎందుకంటే ఈ హ్యాండ్ అనేది ట్రాన్స్ ట్రాన్స్మిటర్, ఇది ఒక వాహకం. సో నీ కళ్ళు ఒకదాన్ని చూసినా అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ నీ మైండ్లోకి వెళ్ళిపోతుంది. ఒకదాన్ని తాకినావా ఇన్ఫర్మేషన్ మైండ్లోకి వెళ్ళిపోతుంది. ఒకదాన్ని విన్నావా, ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక వ్యక్తి పేరు ఎక్స్ అనుకో, అక్కడ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, ఆ ఎక్స్ అనే వ్యక్తి పెద్ద దొంగ కొడుకు వాడు అది అని మాట్లాడుకుంటున్నారు. వీడు ఉడికిపోయాడు, పోయి నెత్తి బలగొట్టాడు వాడిని.
హ్మ్.
తీరా చూస్తే వాళ్ళిద్దరు అట్లాంటి వ్యక్తి గురించి మాట్లాడుకుంటున్నారు, ఇంకో పేరు.
హ్మ్.
సో నువ్వు పొరపాటు పడే ప్రమాదం ఉంది. ఒకవేళ నీ సమక్షంలోకి వచ్చి నీ గురించి చెడుగా మాట్లాడినా అది నువ్వు కాదని తెలుసుకుంటే అయిపోతుంది కదా,
అవును.
అది వాళ్ళ అభిప్రాయం.
వాళ్ళ అభిప్రాయం. అంటే చాలా బాగా చెప్పావు కానీ అది నేను కాదని చెప్పొచ్చు కదా,
కానీ ఆ చెప్పే టైంలో ఆ!
వస్తుంది ఆవేశం.
అలా వాళ్ళకొస్తదేమో గదా! మరి ఎట్లా?
అదే ఇప్పుడు జీవితం అంటే అది. ఇప్పుడు వైలిన్ నేర్చుకుంటే తప్పులు పోతాయి, పెయింటింగ్ వర్క్షాప్ పెడితే తప్పులు చేస్తారు.
హ్మ్.
తప్పులు సవరించుకోవడానికే మనం ప్రయత్నం చేస్తున్నాం కానీ దాని అంటే తప్పులు చేసుకుంటూ పోవడానికి కాదు కదా.
ఓకే.
అయితే పప్పా ఆ!
అసలు చిన్న ప్రశ్న, అసలు జీవితంలో ఏం కావాలి నీకు?
ఆ! ఓకే.
కొట్లాటలు, గొడవలు, దమా ఖరాబ్ చేసుకోవడాలు, ఎత్తులు గోద గుద్దుకోవడాలు, వస్తువులకి ఇది కావాలా? ప్రశాంతత, ఆర్టు, పాట, సామరస్యం, ఏది కావాలో ఫస్ట్ చూస్ చేసుకో. ఇది కావాలనుకుంటే ఎగ్జాంపుల్ ఏదన్నా మంచి ప్రదేశ ప్రదేశానికి వెళ్దాం పదా అన్న అని నువ్వు డంప్యార్డ్ వైపు ఎందుకు వెళ్తున్నావు?
హ్మ్.
మంచి ప్రదేశం అంటే చెట్లు పూలు ఉండేదనే కదా అర్థం.
ఆ!
అట్లా నీకు ఏం కావాలనో హండ్రెడ్. ఇప్పుడు నేనున్న నా గొడవలొద్దు,
హ్మ్.
అవసరమైతే నా పరువు పోయినా సరే, నా ఆస్తి పోయినా సరే, నేను గొడవకు దూరంగా జరిగి మళ్ళీ నేను సంపాదించుకుంటే నా గొడవలొద్దు. ఇది నేను తీసుకునే నిర్ణయం. ఇది నాకు అందులో ఏ రసము దొరుకుతలేదు, టైం వేస్ట్. మనకున్న వంద గంటల జీవితం అనుకుంటే వంద గంటలు సంఘర్షణ ఎట్లా పడతాం?
అయితే పప్పా ఇలా చెయ్యొద్దు అని మనం అనుకుంటున్నాం. వాళ్ళకి సహజంగా వస్తది గదా! ఇప్పుడు మనసులో అలా ఓకే.
రాదు. అందుకే ఎరుక అవసరం, అందుకే బీ అవేర్ అందరు.
ఎరుక.
ఇప్పుడు నువ్వు పొయ్యి దగ్గర ఉంటే ఎరుకలో ఉంటున్నావా లేదా?
హ్మ్.
ఏ మనిషి దగ్గరికి పోయినా ఎరుకలో ఉండు. గరికపాటి వారు చెప్పలే, మీ ఇంట్లో వాళ్ళని కూడా నమ్మొద్దు అన్నాడు. నేనైతే ఎవరిని నమ్మను, ఎందుకంటే ఎవరి దమాకు ఎప్పుడు మారుతుందో నాకు తెలియదు. అందుకని మనం ఎప్పుడు ఒక సంయమనంతో ఉండి ఎదుటి వ్యక్తి ఆటోమేటిక్గా సంయమనంలోకి వస్తాడు. ఎగ్జాంపుల్, నువ్వు మూడు నాలుగు సార్లు చెప్పావు, హఠాత్తుగా తీసుకొచ్చారు. అప్పుడు ఒకసారి మీ ఫ్రెండ్ ఉన్నాడు కదంటే నేను వేరే వాళ్ళ గురించి మాట్లాడడం లేదు ఈ మధ్యన.
హ్మ్.
హ్మ్.
ఇంకా ఏంటి భోజనం చేశారా? ఆ పెద్ద పోజు కొడుతున్నావు, అప్పుడప్పుడు మాట్లాడుతుంటివి, పెద్ద కథలు పెడుతున్నావు. సరేలే మీకు నేనైతే మాట్లాడను. ఇప్పుడు మూడోసారి ఐదోసారికి వాడిని దగ్గరికి వస్తే వాడు ఖచ్చితంగా వేరే వాళ్ళ ప్రస్తావన తేడు. Because నువ్వు క్లియర్గా ఉన్నావు. అంటే కాకుండా వాడు పోయిన తర్వాత గంటకి నువ్వు అప్పుడు అన్నావు కానీ నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ వచ్చిందని మాట్లాడినావు అనుకో, మళ్ళీ అది కన్ఫ్యూజన్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఏదేమైనా మనం ప్రశాంతంగా బతకడానికి ఏదో ప్రయత్నం చేస్తున్నాం. ఎగ్జిస్టెన్స్లోనే ఉంది ప్రశాంతత అన్నది. అది మనం క్రియేట్ చేసే వస్తువు కాదు, లేకపోతే మనకు సూపర్ మార్కెట్లో దొరికే ఒక ప్రొడక్ట్ కాదు.
గుర్తించట్లేదు.
అది నీ నేచరు. దాని నుంచి దూరం పోయి ఏమేమో సంపాదిస్తే ఏం లాభం? What is the point? అందుకని ఆ ఇది మంచం మీద అమ్మ చెప్పిన కథ ఇది, టెరిఫిక్ ఉంది.
హ్మ్.
అంటే రమణ మహర్షి అదేమంటారు, పెరియ రమణ పెరియ పురాణం.
హ్మ్.
అందులో ఒక్కొక్క వ్యక్తికి రమణ మహర్షి చెప్పిన జరిగిన సంభాషణలు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. నిజానికి అటువంటివి నీకు జరిగితే కోపం వస్తుంది, కానీ అక్కడికి వెళ్ళిందే జీవితంలో నుంచి విముక్తి కోసం కాబట్టి భరిస్తారు, వెయిట్ చేస్తారు
హ్మ్.
హ్మ్.
చాలా. అక్కడ నీ నీ పప్పులు ఉడకవు. అన్ని చోట్ల ఉడుకుతాయి పప్పులు, కొన్ని చోట్ల ఉడకవు. ఎగ్జాంపుల్, నీకు ఆ సర్జరీ చేయాలి, నీ పప్పులు ఉడకవు అక్కడ. త్రీ అవర్స్ వెయిట్ చేయండి అని వెళ్ళిపోతారు అంతే. అటు ఎట్లా అంటావు నాతోటి అంటే నీకు సర్జరీ మిస్ అవుతుంది, నీకు తెలుసు అది మెడ మీదకి వచ్చింది, ఇంకా నువ్వు అక్కడ ఆర్గ్యూ చేసి ఏం లేదు. అమ్మ కాస్త సైలెన్స్ ఉండండి ఉండిపోతావు అంతే, ఇంట్లో ఉండవే అట్లా.
సో మంచం మీద అమ్మతో మళ్ళీ మాట్లాడాలి, మంచి కథ ఉంది. ఇది నిన్న రాత్రి ఒక వీడియో పెట్టినా చూడండి, ఒక లైన్లో చెప్తా.
హుహు. చూస్తాను. హ్మ్.
ఆమె ఇరవై ఇరవై వయసులో పిహెచ్డి అవంతి చేసి దాంట్లో ఏ సారం కనబడిన సమయంలో హఠాత్తుగా రమణ మహర్షి సంబంధించి ఇప్పుడు నేను చెప్పిన కథ ఆమెకు ఒక పేపర్లో పడింది.
హుహు.
అప్పుడు ఆ రమణ మహర్షి చెప్పింది ఏంది, నీ మనసు మౌనము కానంత వరకు. మౌనం అంటే మనసు మాట్లాడకపోవడం, నోరు కాదు.
కరెక్ట్.
హ్మ్.
కరెక్ట్.
నోరు మాట్లాడకపోతే నిశ్శబ్దం, మనసు మాట్లాడకపోతే మౌనం
అవును.
హ్మ్.
అట్లా అనుకుందాం.
హ్మ్.
అది చదివి ఇన్స్పైర్ అయిపోయి ఎవరికి చెప్పకుండా శ్రీశైలం అడవుల్లోకి వెళ్ళిపోయింది.
హుహు.
ఒక్కతి,
ఆహా!
అమ్మ అడవులలో అన్నీ ఆ!
ఎవ్వరు లేరు అసలు, ఈ సంశయం లేదు నాన్న, సంశయం లేదంతే, బాత్కథం.
ఓకే. ఓకే. తను ఎళ్ళిపోయింది. ఓకే.
వెళ్ళిపోయి ఒక చెట్టు మీద ఒక మంచి వేసుకొని కూర్చుంది.
హ్మ్.
హ్మ్.
కొన్నేళ్ళు మౌనంగా ఉండిపోయింది ఇంకా.
హుహు.
అయితే ఇది మామూలుగా జరిగింది.
హ్మ్.
తర్వాత ఏమైంది, అక్కడ ఉన్న గిరిజనులు ఇద్దరు ముగ్గురు చూశారు.
హ్మ్.
చూసి ఆ మంచిని కొంచెం మంచిగా ఏర్పాటు చేశారు. ఓ నీళ్ళ కుండ పెట్టారు. తర్వాత దోమలు కుట్టకుండా మొత్తం బూడిద రాసుకుంది, ఎంటికలు జడలు కట్టింది. తర్వాత ఎవ్రీ త్రీ ఫోర్ డేస్కి ఒకసారి అక్కడున్న సెలయేరులో స్నానం చేస్తుంది, మళ్ళీ వచ్చి కూర్చుంటుంది. ఏదో నూకలుంటే ఇట్లా వేడి చేసుకొని గంజిలా చేసుకొని తాగుతుంది, నిశ్శబ్దంగా ఉంటుంది. మెల్లగా వర్డ్ స్ప్రెడ్ అయింది. ఫస్ట్ ఒక జీప్ వచ్చింది, ఇక్కడ అమ్మవారు ఉంటారంట, ఏం మాట్లాడదు, అందుకని దూర దూరం నుంచే చూశారు, నమస్కారం చేశారు.
హుహుహుహుహుహు. డిస్టర్బ్ జేయడానికి.
ఇట్లా చప్పట్లు కొడితే ఆమె ఇట్లా చూసింది, కన్నీళ్ళు పెట్టారు, ఏదో అయిపోయింది. ఇప్పుడు రోజుకు వెయ్యి జీపులు వస్తున్నాయి. పెద్ద తిరణాల స్టార్ట్ అయింది, ఒక దేవాలయం స్టార్ట్ అయింది,
హ్మ్.
హ్మ్.
ప్రతిరోజు అన్నదానం స్టార్ట్ అయింది.
హ్మ్.
అంటే ఇది సినిమాలో కథ కాదు, రియల్గా ఆమె చుట్టూ అట్లా జరిగింది
ఎక్కడ రీసైల్?
శ్రీశైలంలో ఒక ముప్పై ఐదేళ్ల క్రితం.
శ్రీశైలం.
అయ్యార సినిమా అట్లా అంటే జరిగింది.
ఆ!
తర్వాత ఆమె ఏం చేసింది, అక్కడి నుంచి పారిపోయింది.
జంపు.
జంప్ జంప్ అంటే ఆమె కాదు, పోలీసులు వచ్చిర్రు, ఏంది ఏంది న్యూసెన్స్,
మరింతయ్యా
ఓహ్!
హ్మ్.
ఓ అమ్మ నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి ఉంటే జాతర ఎక్కువైంది. ఒక అర్ధరాత్రి జంపు.
హ్మ్.
ఆ తర్వాత ఇంకో అడవి చూసుకుంది, అక్కడికి వచ్చారు.
హ్మ్. ఓహ్!
తర్వాత ఇంకో అడవి చూసుకుంది, అక్కడికి వచ్చారు. చివరికి మా ఊరు పక్కనున్న ఉమామహేశ్వరం కూడా వచ్చింది, అక్కడ కూడా ఉంది.
ఓహ్!
ఈ ప్రక్రియలో ఆమె ఏం చేసింది నాకు ఇప్పుడు గుర్తొస్తుంది.
మీకు తెలుసా ఆమె త అప్పుడు? ఓకే.
ఇప్పుడు నాకు నిన్న రాత్రి రికలెక్ట్ అయింది.
ఆ!
అట్లా నా చిన్న వయసులో I heard somebody staying there.
Okay.
అది ఆమె అని తెలియదు, ఆడవాళ్ళని తెలుసు, బట్ ఆమెనే అయి ఉండొచ్చు.
<chuckles>
ఆమె స్పష్టంగా దాని యొక్క ఆనవాళ్ళు కూడా చెప్పింది. So that must be her. అయితే విషయం ఏంది, ఆమె నన్నెందుకు కలిసిందంటే ఆమె ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల మొక్కలు నాటింది
హ్మ్.
అబ్బో!
అడవిలో.
ఓహ్! నైస్.
అబ్బో!
నైస్.
ఇప్పుడు దానికి ఆమె ఉన్న చోట రోజు ఏదో పని ఉండ అడవిలో రకరకాల మొక్కలు, అంటే కుంకుడుకాయ చెట్టు, ఆ తర్వాత వేప చెట్టు.
అడవిలో నాటిందా? ఓకే. ఆ! అంటే కౌంట్ చేసిందటనా ఆమె?
కౌంట్ అంటే అప్రాక్సిమేట్లీ ఇప్పుడు మనం ఎన్ని మొక్కలు అంటే ఒక
ఓకే.
అంచనా.
ఐడియా వస్తుంది కదా.
ఆ!
నువ్వు ఎప్పుడైతే ఫిజికల్గా పనిచేస్తావో ఒక ఐడియా వస్తుంది.
ఆ! ఓకే. ఓకే.
అట్లా నువ్వు బియ్యం వండినప్పుడు ఎన్ని గ్లాసులు అంటే చెప్పవా?
ఆ! ఆ!
హ్మ్. హ్మ్.
చెప్తా. గ్లాసులు చెప్తా.
అట్లా అట్లనే అప్రాక్సిమేట్లీ
హ్మ్.
ఓకే. రోజుకి హండ్రెడ్ అయితే సంథింగ్ ఇన్ని డేస్‌కి ఇన్ని.
ఓవరాల్గా ఇన్ని అయ్యి ఉండొచ్చు అని అదేం లేదు, గొప్పలు చెప్పుకోవడం కోసం కాదు, ఓ లెక్క.
ఆ! ఓకే. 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 ఆ!
ఓ ఇరవై ఐదు ముప్పై వేల మొక్కలు నాటి ఆ మొక్కలు అప్పుడు ఆమెకు ఉపయోగపడలే. ఇప్పుడు చాలామంది గిరిజనులు అట్లా గుడిసెలు వేసుకుని ఆమె ఎక్కడెక్కడైతే బతికిందో అక్కడ ఉంటున్నారంట.
ఓహ్!
ఇప్పుడు చివరికి జోక్ ఏంటంటే ఇప్పుడు ఆమె పోతే కూడా రానియరు.
<laughs>
అంటే కథ ఎవరమ్మా నువ్వు ఇక్కడ రావద్దు, ఇది ఒకప్పుడు అమ్మవారు ఉండే ప్లేస్ అట్లా అట్లా ఆమె చెప్పింది.
కరెక్ట్.
నాకు మంచిగా అనిపించింది.
ఇప్పుడు ఎక్కడున్నారు ఆవిడ?
నిన్న వచ్చింది నా దగ్గర, హైదరాబాద్లో ఉంటుంది.
ఓహ్! గుడ్.
ఎందుకు వచ్చింది? జస్ట్ ఆమె పాపం
మరి ఆ జీవితం నుండి తనెలా బయటపడిందంట?
నవ్వుకుంటుంది ఇప్పుడు.
ఆహా! ఓకే. మళ్ళీ వేరే ఫారెస్ట్‌కెళ్ళింది. వేరే ఫారె ఫారెస్ట్ ఆ!
ఇది ఎక్కడ పోయినా వదలరు కాబట్టి తిరిగి ఇంటికి వచ్చి ఇంటి చుట్టూ ఫారెస్ట్ చేసుకుంది.
తర్వాత? ఓకే. <laughs> మరి ఇక్కడ ఏం గుంపు తయారు కాలేదా?
లేదు, తను ఉన్నట్టు ఎవరికి తెలియదు.
<laughs> హ్మ్.
హ్మ్.
జస్ట్ నా నా మాటలు వినో ఏదో అంత చాలా శరీరం ఇబ్బంది పెడుతున్నా, వేలు కొట్టేసినా కూడా పరిగెత్తుకొని వచ్చి జస్ట్ నిన్ను చూస్తామని వచ్చానయ్యా.
హ్మ్. ఇప్పుడెంత ఫార్టీ, ఫిఫ్టీ ఉందా?
లేదు, పెద్ద ఆవిడ, వాళ్ళ అమ్మ కూడా ఉంది, వాళ్ళ అమ్మ కూడా వచ్చింది.
ఓకే. పెద్ద ఓకే.
ఇప్పుడు ఇంకో పిచ్చోడు దొరికాడు నీకు అని చెప్పింది నాకు.
<laughs> నిన్నా?
ఇప్పుడు నేను పార్క్లో మొక్కలు నాటుతున్నా కదా, అది ఆమెను ఆకర్షించింది.
హ్మ్.
దాంతోపాటు అంత నా వీడియోస్ చూసింది అనుకో. అట్లా ఏదేమైనా మనసులో గందరగోళం ఉన్నంత వరకు నీ జీవితంలో ప్రశాంతత లేదు, విముక్తి లేదన్నది సారాంశం.
హ్మ్.
ఇది పూల పార్క్ నుంచి మంచి చేయాలి చేయాలి తెలియాలి కదా, తెలుసుకోరు.
ఆగాలని ఆగే ప్రయత్నం కూడా చేయాలి కదా వాళ్ళు. చేయాలి. హ్మ్.
ఎందుకంటే ఈ మౌనంలో కిక్కు లేదు, గొడవల్లో కిక్కుంది, డబ్బు సంపాదనలో కిక్కుంది, పేరు ప్రతిష్టలో కిక్కుంది. ఇది సరళ జీవితంలోకి వస్తే నీకు ఏ కిక్కు ఉండదు, అసలు ఏ ఉద్వేగం ఉండదు. అది ఎట్లా ఉంటుందంటే చూసే వాళ్ళకి జీవోత్సవంలా జీవిస్తున్నాడేమో అనుకుంటారు, కానీ ఒక చిన్న థ్రాబింగ్ సెన్సేషన్ ఉంటుంది.
కరెక్ట్.
అనుకోవచ్చు. ఇది కూడా ఇదొక రకమైనటువంటి దానికి ఆపోజిట్‌గా ఉంటుంది.
దానికి ఆపోజిట్ అది ఎగ్జైట్మెంట్ ఉండదు అసలు.
ఎక్సైట్‌మెంట్ ఉండదు. అబ్జార్ప్షన్ ఉండదు.
అంతే
అయితే రమణ తాతయ్య అంతే చెప్పిండా ఇగ అతనికి ఆ తర్వాత?
అంతే అసలు అంతకుముందు కాళ్ళు మొక్కినే చెప్పడు. ఇప్పుడు రమణ మహర్షి ఎలాంటి వాడంటే అసలు చాలామంది పోయినా సరే ఇట్లా మొహంలో మొహం పెట్టినా చూడు, అసలు కేరే చేయడు అసలు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాడు మన ఇంట్లో ఉంటే మనం భరించలేం.
అది.
అక్కడ ఏంది, నువ్వు వెళ్ళింది ఒక విషయం తెలుసుకోవడానికి.
హ్మ్. అవును.
సో ఎదురు ఎవరికైతే అది తెలుసు చెప్పిన విషయం మనసులో కూర్చుంటుందో అట్లాంటి వాడికి చెప్పేవాడు. ఉదాహరణకి నువ్వు మోహనరాగం గురించి చెప్పమంటే నీకు చెప్పకూడదు.
హ్మ్.
చెబితే నా సమయం వేస్ట్, నా నోరు వేస్ట్, నీకు కూర్చోదు అది.
అవును.
ఎవరికైతే కూర్చుంటుందో వాడికి చెప్పాలి. అది గుర్తుపట్టేవాడు గురువు.
హ్మ్.
అందుకని చూసేవాడికి ఏమనిపిస్తుంది, ఆడికి చెప్పలేదు ఆడికి చెప్పాడా పెద్ద పార్షియాలిటీ అనుకుంటారు.
అవును.
<laughs> అట్లా అనుకోని పర్వాలేదు. <laughs> సరే మరి.